శ్రీమాత్రే నమః. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈరోజు మనం మన రాశి చక్రంలోని 12 రాశులలో 5 రాశుల వారికి 1000 కోట్లు ఇచ్చినా సరే రాబోతున్న అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఏకంగా ఈ అదృష్టం కూడా 25 ఏళ్ల పాటు ఉంటుంది. 5 రాశుల వారితో పాటు జీవితాలు కూడా మారిపోబోతున్నాయి. మీ జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు జరగబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ 5 రాశులకు చెందిన వారు ఏ పని చేసినా సరే అందులో విజయం ఎదురవుతుంది. వీరికి మహాయోగం పట్టబోతుంది అని చెప్పాలి. ఇంతకీ అదృష్టం పట్టబోతున్నటువంటి 5 రాశులు ఏంటి? మీ జన్మరాశిలో ఉందా లేదా? మీ అదృష్టానికి గల కారణాలేంటి? దీన్ని పూర్తి స్థాయిలో అందిపుచ్చుకోవడానికి ఈ 5 రాశుల వారు ఈ పరిహారాలు పాటించాలి. ఎటువంటి అదృష్టం ఈ 5 రాశుల వారికి దక్కబోతుంది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో శనిదేవుడు గురుగ్రహం, రాహుకేతు గ్రహాలతో సహా ఇతర గ్రహాలతో వస్తున్నటువంటి మార్పుల వల్ల కొన్ని రాశులపై దీని ప్రభావం పడుతుంది. అయితే ఈ సంవత్సర ఆరంభంలోనే శనిదేవుడు తన స్థానాన్ని మార్చుకున్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అనుకూల ప్రభావాలు, మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ప్రభావాలు దక్కనున్నాయి. దీంతో 5 రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు దక్కబోతున్నాయి. 1000 కోట్ల రూపాయలు ఇచ్చినా సరే ఈ 5 రాశుల వారికి పట్టబోతున్నటువంటి అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. వీరి సంపద పెరిగి లక్ష్మీ అనుగ్రహం వీరికి లభిస్తుంది. మరి 5 రాశుల్లో మొదటి రాశి ఏంటంటే మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరంలో అదృష్టం మెండుగానే ఉంటుందని చెప్పాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు మేషరాశి వారు ఎక్కువగా ఆశ చూపిస్తారు. ఎక్కువగా ధార్మిక కార్యక్రమాల కోసం, సేవా కార్యక్రమాల కోసం, తీర్థయాత్రలకి, పుణ్యక్షేత్ర దర్శనం కోసం ఎక్కువగా ఖర్చు చేస్తారు. మీ ప్రియురాలి కోసం మీ సంబంధాలు, మిత్రులతో అనుబంధాలు పెరుగుతాయి. వంశ పారపర్యంగా వస్తున్న ఆస్తిని మీరు చేజిక్కించుకుంటారు. దాన్ని రెట్టింపు చేసే ప్రయత్నాలు మొదలుపెట్టి అందులో మీరు సఫలాకృతమవుతారు. పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో ఉన్న ఒడిదుడుకులని, సమస్యలన్నీ పోతాయి. మీ భాగస్వామితో కొన్ని పనులు ప్రారంభించాలనుకునే ఈ సంవత్సరం వాటిని పట్టా లెక్కించడమే కాదు, అందులో విజయవంతం అవుతారు. వ్యాపార రంగంలో ఎవరైతే రాణించాలని అనుకున్నారో వారికి సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగులు కూడా ప్రమోషన్లు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. లక్ష్మీ కటాక్షం కారణంగా మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. ఆదాయం మీ దగ్గర భద్రంగా ఉంటుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కలిసి రాబోతున్న మరొక రాశి మిథున రాశి.
మిథున రాశి వారికి ఎంతో ఆశాజనకంగా ఉండబోతుంది. రానున్న కాలంలో మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. అవి మీ చేతుల మీద జరుగుతాయి. ఎన్నో సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తున్నటువంటివి జరగడం కారణంగా మీకు మీ కుటుంబంలో, సంఘంలోనూ మంచి గౌరవ మర్యాదలు దక్కుతాయి. మీకున్నటువంటి రుణబాధలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం మీపై ఉండటం కారణంగా డబ్బు పోగు చేసుకోవటంతో రుణాలన్నీ కూడా వదిలించుకుంటారు. అలాగే ఈ సంవత్సరం మీకు ఏప్రిల్ అంటే 2025 ఏప్రిల్ తర్వాత మీకు మంచి అనుకూలమైన సమయం అని చెప్పాలి. గతంలో మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఇప్పుడు ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది. ఎవరైతే మొదటి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి మంచి ఉద్యోగం దొరుకుతుంది. అలాగే విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారికి గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆటంకాలన్నీ కూడా పోతాయి. వాటి నుంచి మీకు ఉపశమనం కలగడం మాత్రమే కాదు, మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ సంవత్సరం అదృష్టం పొందబోతున్నటువంటి సంవత్సరంలో ఎక్కువ ఆనందాన్ని పొందబోతున్నారు. కుటుంబంలో అంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మీరు చేసేటువంటి ప్రతి ఆర్థిక ప్రయత్నం విజయవంతమవుతుంది. మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడి పెడతారు. ఈ సంవత్సరం అంతా కూడా ఉత్తమమైన సంవత్సరంగా, మంచి రాబడి తెచ్చే సంవత్సరంగా మీకు మిగులుతుంది. మీరు చేసే ప్రయత్నాలన్నిటికీ కూడా విజయం దక్కుతుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించవు. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. మీ కుటుంబ జీవితంలో మీకు ఉన్నటువంటి చిన్న చిన్న లోటుపాట్లు తొలగిపోతాయి. అలాగే పిల్లలకు సంబంధించి ఒక శుభవార్త వింటారు. కొత్త ఇంటిని ఏర్పరచుకోవాలి, కొత్త వాహనాలు కొనుక్కోవాలి అనుకునే వారికి ఈ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. అలాగే ఈ సంవత్సరం ఐశ్వర్యం వరించబోతున్నట్లు చెప్పవచ్చు. ఇక మరొక రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం అదృష్టం పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి ధనస్సు రాశి వారికి అద్భుతమైన పురోగతి ఈ సంవత్సరం దక్కబోతుంది. ఈ సంవత్సరంలో భూమిని కొనుగోలు చేస్తారు. కొత్త ఇంటిని ఏర్పాటు చేసుకుంటారు. విలువైన వస్తువులు సమకూర్చుకుంటారు. గత కొన్నేళ్లుగా డబ్బులు లేకపోవటం వలన వీరు వాయిదా వేసుకున్న పనులన్నీ కూడా ఈ సంవత్సరం పూర్తి చేస్తారని, జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుందని చెప్పాలి. అనేక రంగాల్లో వీరికి అద్భుతమైన మంచి ఫలితాలు ఉంటాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే ఉద్యోగం లేని వారు కూడా ఉద్యోగ ప్రయత్నాలు కూడా అద్భుతంగా ఫలిస్తాయి. ఇంకాస్త కష్టపడితే అద్భుతమైనటువంటి అవకాశాలు దక్కుతాయి. మీ బంధువుల నుంచి, మీ కుటుంబ సభ్యుల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు పొందుతారు.
ఎవరైతే చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి వీరు కోరుకున్న ఉద్యోగంలోకి మారాలి అనుకుంటున్నారో వారికి మీకున్నటువంటి నైపుణ్యానికి ఉద్యోగం లభిస్తుంది. దీని ద్వారా మీరు ఆర్థికంగా స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటారు. రెండో వివాహం చేసుకోవాలనే కొన్ని ప్రయత్నాలు ఈ సంవత్సరంలో ఫలిస్తాయి. అలాగే ఈ ఐదు రాసుల్లో అత్యంత అదృష్టవంతమైన ఈ సంవత్సరం మరొక రాశి కుంభరాశి అని చెప్పాలి. కుంభరాశి వారి జీవితంలో బృహస్పతి సంచారం కారణంగా అత్యంత అదృష్టం ఈ సంవత్సరంలో కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. ఊహించిన విధంగా ఆదాయం పెరుగుతుంది. మీ పెట్టుబడి ఈ సంవత్సరం ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీ డబ్బు రెట్టింపు అవుతుంది. కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మీ జీవితంలో సుఖాలు పెరుగుతాయి అని చెప్పాలి. అంతేకాకుండా డబ్బును సంపాదించి ఆర్థిక పరిస్థితులకు గొప్ప ఉపశమనం పొందుతారు. మీకు బాగా ఇష్టమైన వారిని జాగ్రత్తగా చూసుకుంటారు. మీ బాధ్యతలన్నీ నెరవేరుస్తారు. ఉద్యోగంలో, వ్యాపారంలో విజయం సాధిస్తారు. అలాగే ఆదాయం బాగా పెరగడం, దానికి అనుగుణంగా నూతన వస్తువులు ఏర్పాటు చేసుకోవడం, నూతన ఆస్తులు పోగు చేసుకోవటం, భవిష్యత్తు గురించి ఆలోచించి పెట్టుబడులు పెట్టడం లాంటివి చేస్తారు. జీవిత భాగస్వామితో మీకు ఉన్నటువంటి సంబంధం మెరుగుపడుతుంది. ఐదు రాసుల వారికి అత్యంత అదృష్టం కలగబోతుంది. ఈ అదృష్టం కూడా 25 ఏళ్ల పాటు ఉంటుంది. వ్యాపారంలో ఉండేవారికి, ఉద్యోగం చేసేవారికి, అలాగే కుటుంబంలో మనస్పర్ధలు ఉన్నవారికి, విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారికి, ఇలా ఏ రకమైన అద్భుతమైన ఫలితాలను పొందాలనుకుంటున్నారో, ఇలా అన్నిట్లో కూడా మహారాజకం ఇంకా ఇంకా కలగాలంటే ఇందుకోసం మీరు కొన్ని పరిహారాలు చేయటం వల్ల శుభ ఫలితాలు దక్కుతాయి. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఎవరైతే స్థిరపడాలి అనుకుంటున్నారో అటువంటి వారు మీ వ్యాపార ప్రదేశంలో అష్టలక్ష్మి ఆరాధన చేయండి. దీనివల్ల మీకు ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం శుక్రవారం రోజున గోమాతకు పచ్చిగడ్డి తినిపించండి. మీరు తీసుకునే ఆహారంలో నెయ్యి, బెల్లం కలిపిన వస్తువులు ఉండేలా చూసుకోండి. పంచముఖ దీపారాధన అంటారు కదా, 5 ముఖములతో దీపారాధన చేయటం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శుక్రవారం రోజున ఉపవాస దీక్షను పాటించండి. శ్రీహరికి ఇష్టమైన శంఖంలో నీటిని అభిషేకం చేస్తే మీరు కోరుకున్న ఫలితాలన్నీ కూడా మీకు దక్కుతాయి. ఇవన్నీ ఐదు రాశుల వారి గురించి పట్టబోతున్నటువంటి దశ గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.